ఛానలుకి స్వాగతం. రేపటి నుండి తులారాశి వారికి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. నంబర్ వన్గా వారు ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదు. అయితే రేపటి నుండి తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు నంబర్ వన్గా ఎదగటానికి ఏ వ్యక్తి కారణంగా మారబోతున్నారు, అలాగే ఆ వ్యక్తి మూలంగా ఎటువంటి శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే వీరు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎన్నిసార్లు ఫెయిల్యూర్స్ ని చూసినా కానీ వీరు నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తారు. అనేక విజయాలను కూడా వీరు సొంతం చేసుకుంటారు. అలాగే తమ యొక్క అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశివారు ఇతరుల కుయుక్తులకి కూడా లొంగరు. ఈ తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. అలాగే తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా చాలా ఇష్టం. డబ్బులను పొదుపు చేసుకుంటారు. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో వీరు డబ్బులను అధికంగా ఖర్చు చేసే అలవాటును కూడా కలిగి ఉంటారు. కాబట్టి సంపాదనను స్థిరాస్తులోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. కాబట్టి ఆర్థిక విషయాల్లో వీరు ఎక్కువ మట్టుకు డబ్బును స్థిరాస్తిగా మార్చుకుంటే శుభ ఫలితాలనేవి ఉంటాయి. అలాగే యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను అనుభవించి తరతరాలకు వీరు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు మాత్రం దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమించే గుణాన్ని కలిగి ఉంటారు. సాంకేతిక విద్యలో కూడా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ఈ తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. వీరు నంబర్ వన్గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు. మీ కుటుంబంలోకి కొత్తగా అడుగుపెట్టబోయే వ్యక్తి కావచ్చు. కొంతమందికి మీ జీవిత భాగస్వామి అంటే అతి త్వరలో మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి కావచ్చు. అలాగే మరికొంతమందికి ఒక స్నేహితుడిగా కానీ స్నేహితురాలిగా కానీ మీ జీవితంలోకి అడుగు పెట్టవచ్చు. అలాగే మరికొంతమందికి తోటి ఉద్యోగస్తుడిగా కానీ తోటి ఉద్యోగస్తురాలిగా కానీ రావచ్చు. మరికొంతమంది జీవితంలో తోటి వ్యాపారవేత్తగా కానీ మీ వ్యాపార భాగస్వామిగా కానీ ఒక వినియోగదారురాలిగా వినియోగదారుడిగా వచ్చి మీ జీవితంలోకి అడుగు పెట్టవచ్చు. అలాగే మీరు దూర ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు అపరిచిత వ్యక్తిలాగా మీకు పరిచయం కావచ్చు. ఈ విధంగా ఎట్టకేలకు మీ జీవితంలో ఒక నూతన వ్యక్తి రాక అనేది మాత్రం ఖచ్చితంగా ఉండబోతుంది. ఆ వ్యక్తి మూలంగా మీరు ఎన్నో అదృష్ట ఫలితాలను కూడా సొంతం చేసుకోబోతున్నారు. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం రేపటి నుండి వీరికి అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. మీ యొక్క తలరాత పూర్తిగా మారబోతుంది. అంటే అంతకుముందు ఎటువంటి సమస్యలనైతే మీరు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నింటికీ ఆ వ్యక్తి మూలంగా మీకు పరిష్కారం కూడా దక్కబోతుంది. మీరు నంబర్ వన్గా ఎదగటానికి ఆ వ్యక్తి కారణంగా మారబోతున్నారు. తను ఎవరైనా అయి ఉండొచ్చు. తను ఇచ్చే సలహాలు సూచనలు మీరు పాటించడం ద్వారా కావచ్చు, తను మీకు ఆర్థికంగా మద్దతును ఇవ్వటం ద్వారా కావచ్చు. ఒకవేళ మీరు వ్యాపారస్తులైనట్లయితే కనుక మీ యొక్క వ్యాపార జీవితంలో వినియోగదారులను ఆకట్టుకునే మార్పులను చేయటానికి తన సలహాలు మీరు పాటించడం ద్వారా కావచ్చు. ఈ విధంగా ఎట్టకేలకు తన యొక్క సహాయ సహకారాలు, తన యొక్క మద్దతు మీకు లభించడం ద్వారా మీరు జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే నంబర్ వన్గా ఎదగబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం రేపటి నుండి మీ తలరాత మార్చే వ్యక్తి వచ్చేస్తున్నాడు. మీ జీవితంలో మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించబోతున్నారు. ఈ విధంగా రేపటి నుండి తులారాశి వారికి నంబర్ వన్ గా ఎదిగే అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. అంటే అది ఉద్యోగస్తులకి కావచ్చు, ఉద్యోగార్థులకి కావచ్చు, అలాగే వ్యాపారస్తులకి కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని రంగాల్లో ఎవరైతే అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారో వారికి కావచ్చు, అలాగే సినిమా రంగం, మీడియా, అలాగే టెక్నికల్ రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి కావచ్చు. ఈ విధంగా ఎట్టకేలకు మీ జీవితంలో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి అవకాశాలు కూడా మీ ముందుకు వచ్చే సూచన అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. అలాగే గృహిణులు ఎవరైతే వారి జీవితంలో వారు మంచి స్థితిలోకి రావటానికి వారి కెరియర్ని మళ్లీ ప్రారంభించాలి అని అనుకుంటున్నట్లయితే మీ జీవితంలో ఈ యొక్క వ్యక్తి రాక అనేది ఎన్నో రకాల శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. మీకు అవకాశాలు కూడా తన మూలంగా రావచ్చు. ఈ విధంగా మీ జీవితం మంచి మలుపు తిరగబోతుంది. అలాగే ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ మీకు హెల్ప్ చేయవచ్చు. అలాగే విదేశీయానం కూడా మీకు లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న తులారాశి వారి యొక్క కల కూడా ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరబోతుంది. విదేశాలకు వెళ్ళటానికి మీకున్న ఆటంకాలు, అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. విదేశీయానం చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. అక్కడే స్థిరపడాలని కానీ, లేకపోతే అక్కడే ఏదైనా ఉద్యోగం చేస్తూ మీరు పని చేయాలని కానీ మీరు అనుకుంటున్నట్లయితే మీ జీవితంలో ఎన్నో రకాల శుభ ఫలితాలనైతే మీరు చూడబోతున్నారు. అత్యద్భుతమైన అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి యొక్క కల కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. మీకు అవకాశాలు మిమ్మల్ని వెతుకుంటూ వస్తాయి. అంటే మీరు ఎవరైనా రెఫరెన్స్ ద్వారా వెళ్ళాలి అనుకుంటున్నారా, లేకపోతే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి ఫలితం కోసం ఎదురు చూస్తున్నారా, మీ జీవితంలో మంచి ఫలితాలనైతే మీరు ఈ సమయంలో చూడబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మీ తలరాత మారబోతుందనే చెప్పుకోవాలి. అలాగే అప్పులు తీసుకుని వాటిని తీర్చలేని పరిస్థితుల్లో ఉన్న తులారాశి వారు కూడా ఈ సమయంలో అప్పులు తీర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండు మూడు ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. దాని ద్వారా డబ్బులు సంపాదించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారికి అత్యద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ తులారాశిలో జన్మించిన వారు వారి జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీకు నూతన వ్యక్తుల పరిచయం కూడా కనిపిస్తుంది. ఆ వ్యక్తుల మూలంగా మీరు జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. అలాగే ఉద్యోగంలో మార్పు కోసం కానీ బదిలీ కోసం కానీ ఎదురు చూస్తున్న వారికి కూడా చక్కటి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే వ్యాపార రంగంలో కొత్త కొత్త అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నవారు, విదేశీ వ్యాపార అవకాశాల కోసం, విదేశీ ఉద్యోగ అవకాశాల కోసం, విదేశాల్లో ఉన్నత చదువుల కోసం తదితర అంశాల కోసం ఎదురుచూస్తున్న వారికి కూడా సత్ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో చక్కటి ఫలితాలనైతే మీరు పొందుకోబోతున్నారు. ఇలా తులారాశి వారి యొక్క తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. వారు నంబర్ వన్ గా ఎదగబోతున్నారు. అత్యద్భుతమైన ఫలితాలు వారు చూడబోతున్నారు. అలాగే రాజకీయ రంగంలోని వారికి కూడా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయ రంగంలోని వారు కూడా అధికంగా శ్రమ పడతారు. శ్రమకు తగిన ఫలితాలు పొందుకుంటారు. స్టాక్ మార్కెట్లలో పెట్టుబడి పెట్టిన వారికి కూడా మంచి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో రేపటి నుండి వారి తలరాత పూర్తిగా మారబోతుందనే చెప్పుకోవాలి. అప్పులు తీసుకున్న వారు ఇచ్చే స్థాయిలోకి కూడా వెళ్తారు. అలాగే మీ యొక్క జీవితంలో ఆర్థికంగా కూడా గణనీయమైన వృద్ధిని చూస్తారు. వారికి అననుకూలంగా ఉన్న ఫలితాలను అనుకూలంగా మార్చుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించటం వల్ల శుభ ఫలితాలైతే పొందుకుంటారు. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే కుజుడి అనుగ్రహం కోసం కుజుడి బీజమంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి మంగళవారం పంతొమ్మిది సార్లు పఠించండి. అలాగే చేనేత పని చేసేవారికి మీకు వీలైనంత సహాయాన్ని చేయండి. పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. దేవుడి పూజలపైన మరియు ఇతర ఆచారాలపైన పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండండి. శుభ ఫలితాలైతే పొందుకుంటారు. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది, శుభ ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, రేపటి నుండి తులారాశి వారికి వారి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. వారు నంబర్ వన్ గా ఏ విధంగా ఎదగబోతున్నారు, ఆ వ్యక్తి ఎవరు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.